తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మీరు మధులత గారికి ఏమవుతారు?
అన్నయ్యని అవుతాను.
అసలు ఏం జరిగింది? వారి మధ్య ఇన్ని గొడవలు వస్తున్నాయి, దేని గురించి గొడవలు వస్తున్నాయి? అసలు ఈ హత్యకి ఏం బలమైన కారణం ఏమై ఉంటుందని అనుకుంటారు?
బలమైన కారణం అయితే అతని ఈగోయిస్టిక్ మెంటాలిటీ అండి ఫస్ట్, తర్వాత మనీ కోసం, తర్వాత వాళ్ళ అమ్మ నాన్న చె వినే చెప్పుడు చెప్పే చెప్పుడు మాటలు ఫస్ట్. అంటే వాళ్ళ మధ్యలో ప్రతి గొడవకు కారణం వాళ్ళ అమ్మ నాన్న. ఈ అమ్మాయిని చిత్రహిత చిత్రవదంగా హింసించేవాళ్ళు. ఇది మెయిన్ కారణం అండి. ఇది మేము ఆల్మోస్ట్ పదమూడు నెలలు మా ఇంటి దగ్గర ఉంచుకున్నాం అమ్మాయిని. మీ బిహేవియర్ వల్ల అమ్మాయి చాలా బాధపడుతుంది, మేము పంపించమని చెప్పాం. మీరు బిహేవియర్ మార్చుకోండి, అంతా సక్రమం. ఆల్మోస్ట్ అమ్మాయి చివరి వరకు కూడా విడాకులకి మేము మేము చెప్పినా కానీ ముందుకు వెళ్ళలేదండి. అతని మీద నమ్మకంతో మార్చుకుందాం, నా నేను రెండో పెళ్లి చేసుకున్నాను, లేకపోతే బాబుని చూసుకోవాలి కదా, తనకు తండ్రి కావాలి కదా, సమాజంలో ఎలా బతుకుదామని ఒక ట్రెడిషనల్ వేలో థింక్ చేసే ఒక దూరదృష్టి గల అమ్మాయి అండి. అంతా ఆలోచించి కూడా ఒక ఛాన్స్ ఇద్దామని ఇచ్చి మొన్న ఫిబ్రవరిలో వెళ్ళిందండి అమ్మాయి. తను ఇంటికి వచ్చి మా నాన్నగారికి, మామయ్య ఇకపై బాగా చూసుకుంటాను, డబ్బులు అడగను, మీరు చెప్పిన కండిషన్లకు నేను ఒప్పుకుంటాను, మంచిగా చూసుకుంటాను, గొడవలు పెట్టుకోనని చెప్పాక ఇంకొక అవకాశం ఇద్దామని, లైఫ్ బాగుంటుందని వెళ్ళిందండి ఈ అమ్మాయి. మేము అక్కడికి చెప్పాం, మా బావగారు, నేను, మా అక్క, ఇది ఎందుకో మాకు డౌట్ కొడుతుందమ్మా, నువ్వు మాకెందుకో అనుమానం ఉంది. ఎందుకంటే కొన్ని సంఘటనలు ఇంతకుముందు జరిగాయి, కత్తి తీసుకురావడం, వార్డ్రోబ్ విసిరి కొట్టడాలు, ఈ బిహేవియర్ వల్ల అమ్మాయి నీకంత సెక్యూర్గా అనిపించట్లేదు మధు అని నేను చెప్తూనే ఉన్నాను. మా తమ్ముడు చెప్పాడు, ఎందుకో అమ్మాయి సరే ఒక్కసారి ఛాన్స్ ఇద్దాం, నేను నా సంగతి తెలుసు కదా అని, ఏదైనా చిన్నది ఉన్నా కానీ నేను గ్రహించి నేను బయటకు వస్తాను అని ఉంది. కానీ ఈ మూడు నెలల్లో అసలు తెలియనీయకుండా అమ్మాయికి అతను ఏ ఎక్స్ప్రెషన్ బయట పెట్టడండి, నార్మల్గా ఉంటాడు, చాలా క్యాజువల్గా ఉంటాడు, వా వాదించే వాదిస్తాడు. అమ్మాయి ఏంటంటే ఒకరోజు గొడవ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎంబటే నార్మల్ అయిపోవాలి. మాతో కూడా గొడవ పెట్టుకున్న పక్కకు వచ్చి సాయి వచ్చి కూర్చోంటే నేను నార్మల్గా నవ్వుతూ మాట్లాడు. ఎలా మాట్లాడతామండి, నేను మనుషులమా ఏమన్నా మషిన్స్మా అంత క్యాజువల్గా ఉండడానికి? లోపల హర్ట్ అయి ఉంటాం మనం. మీరు మాట్లాడిన మాటలు మేము తిరిగి అయితే మేము మిమ్మల్ని ఏం మాట్లాడలేదు కదా, మేము పడ్డవాళ్ళం, మేము బాధపడి ఉంటాం, అన్నోడికి నువ్వు నార్మల్గా ఉంటావు. సో మెయిన్ అయితే ఇదే బిహేవియర్ అండి. దీనివల్ల అతను కంప్లీట్గా అన్స్టేబుల్ ఉండి పథకం ప్రకారం చేశాడు. ఇది మాకు
ఇప్పుడు మరి పోలీసులు ఏమంటున్నారు, అతనికి ఎలాంటి శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని ఇటు లాయర్లు కానీ పోలీసులు కానీ చెప్తున్నారు. ఇప్పుడు కేసు ఎంతవరకు వచ్చింది అసలు దానికి సంబంధించి?
కేసు అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఛార్జ్ షీట్స్ ఇంకా ఫైల్ చేయలేదు, ఫారెన్సిక్ రిపోర్ట్స్ ఏవో రావాలంటున్నారు సిఐ గారు. అవి వచ్చాక అప్పుడు కోర్టులో కోర్టుకు అప్ప చెప్తామంటున్నారు. ఇప్పటి వరకు రిమాండ్లో ఉన్నాడు అతను. వాళ్ళ నాన్న అయితే బెయిల్ మీద తెప్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎనీవే ఈరోజు కాకపోయినా ఇంకో నెల తర్వాత అయినా అతను బెయిల్ మీద వచ్చి బయట ప్రశాంతంగా తిరుగుతాడు. అతను తప్పు చేస్తారు, తిరుగుతారు, ఇంకా శిక్ష పడేటప్పటికి అది ఎప్పుడో మనకు తెలియదు. మా అప్పటి వరకు మేము బాధపడుతూ మేము ఫైట్ చేస్తూనే ఉండాలి. పోలీసు వాళ్ళు అయితే వాళ్ళ పని వాళ్ళు మేము చేస్తున్నాం అని అంటున్నారు. ఇంకా చూడాలండి.
చూడాలి అసలు ఎలాంటి శిక్ష పడితే మీ చెల్లెలికి అలానే మీ మేనల్లుడికి న్యాయం జరిగినట్టు అనిపిస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇది మేము మేము చెప్పేది ఓన్లీ మా సిస్టర్కి ఇలా జరిగిందనే కాదు, ఇలాంటి ఒక మా ఆలోచనలు గల మనిషి సమాజానికి అవసరం లేదండి. ఎవరితో ఎంగేజ్ అవ్వని, ఒక మనసులో పెట్టుకుని చేసే ఇలాంటి ఒక బాధ్యత లేని మనిషి సమాజానికి అవసరం లేదండి. మా ఉద్దేశం అయితే అతన్ని ఉరి తీస్తే అతను మా చెల్లెలకి న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఎంత ఎంత కా క్రూరంగా చంపి అమ్మాయిని బాడీ పార్ట్స్ కట్ చేసి అది అంత అవసరం లేదు కదండి అసలు. అంత కచ్చ అంత లోపల పగ పెంచుకుంటారు ఎవరన్నా? మూడు సంవత్సరాలు నేను ఒక సంవత్సరం మా ఇంటి దగ్గర ఉన్నా, మూడు సంవత్సరాలు కలిసి ఉన్న భార్య కదండి. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంత కూడా ప్రేమ ఉండదా? ఈ చేతులతో ఎలా చంపబుద్ధి అవుతుందండి తన చేతులతో? తన మొహం చూసైనా ఇంతకుముందు ఈ అమ్మాయితో మనం ప్రేమగా ఉన్నామే, ఈ అమ్మాయిని ఎలా మనం చంపుతాము అనే ఒక ఇది లేదు. పుట్టిన బాబు మీద కన్సర్న్ లేదు, ప్రేమ లేదండి అతనికి. ఎంతసేపు తన ఈగోయిస్టిక్ మెంటాలిటీ, మనీ కోసం చేసే తన మెంటాలిటీతో ఇది జరిగిందండి అసలు. అతను బుద్ధి కరెక్ట్ కాదు, వాళ్ళ తల్లిదండ్రుల పెంపకం కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు ఒక తప్పు చేస్తే పిల్లవాళ్ళు ఇది తప్పు అబ్బాయి, నువ్వు ఇది మార్చుకోవాలి అని వాళ్ళు చెప్పాలి. కానీ సర్లే అదేదో అయిపోయింది నువ్వు సై సైలెంట్గా ఉన్నానంటే దాని మీనింగ్ ఏంటండి? అంటే పెద్దోళ్ళు సహకరిస్తున్నారు, నేను చేసిన తప్పు కాదు, అవతల వాళ్ళు చేసిన తప్పు అని అనుకుంటారే కానీ ఎవరైనా అతను తప్పు చేశాడని ఎప్పుడు రియలైజ్ అవుతాడండి? తల్లిదండ్రుల పెంపకం కరెక్ట్గా లేదండి. ఇతను ఇలా తయారవడానికి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అక్క బావల ప్రోత్సాహమే కారణం. వాళ్ళ అక్క బావలు అంత నచ్చ చెప్పి అమ్మాయిని తీసుకెళ్ళకపోయి ఉంటే ఈరోజు అమ్మాయి మా దగ్గర ఉండేది, విడాకులు తీసుకొని అమ్మాయి ప్రశాంతంగా అమ్మాయి లైఫ్ లీడ్ చేసేది. ఇన్ కేస్ తన రాత బాగుంటే ఇంకొక మంచి అబ్బాయి దొరికేవాడేమో, లేకపోతే తన తన బాబుతో ఉండేది. మేము మేము ఫ్యామిలీలతో సంతోషంగానే ఉన్నాం, మా అక్క మేము. ఈ అమ్మాయి మాత్రం ఇలా ఉందని మేము మందన పడని రోజు లేదండి. రాత్రులు నిద్ర పట్టదు. ఈ అమ్మాయి ఏంటి, ఈ అమ్మాయి జీవితం ఏంటి? పెళ్ళైన ఇప్పటి నుంచి ఆ రోజు ఆ గొడవలు జరుగుతుంటే మాకేం చేయాలో అర్థం కాదండి. కంప్లీట్గా
వీళ్ళది అరేంజ్డ్ మ్యారేజా లేదంటే లవ్ మ్యారేజా?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి. మాకు మేము ఎంక్వైరీ చేసినా కానీ వాళ్ళ ఇన్డెప్త్ బిహేవియర్ ఎవరికి తెలియదు అక్కడ.
ఎంత కట్నం ఇచ్చి పెళ్లి చేశారు పాప అమ్మాయికి?
అమ్మాయికి వాళ్ళ అడిగినంత కట్నం బంగారం ఇచ్చామండి మేము, దాంట్లో లోటే చేయలేదు. తర్వాత మామూలుగా సారీ అని పెట్టిస్తారు. దా దాంట్లో వాళ్ళు అడిగిన దానికన్నా ఎక్కువే ఇచ్చాము మేము.
అవును. హ్మ్. అంటే పెళ్ళైన తర్వాత నుండి ఇప్పటి వరకు ఈ మధ్యలో డబ్బు కావాలంటూ కొట్టి మీ ఇంటికి పంపించిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా?
కొట్టి మా ఇంటికి పంపించారండి. కొట్టి వాళ్ళ దగ్గరే ఉంచుకొని హింసిస్తుంటారు. ఇంకా డబ్బులు నువ్వు ఫోన్ చేసి అడుగు, వాళ్ళని పంపించు, నువ్వు మేము అడిగినట్టు నువ్వు చెప్పకూడదు, అమ్మ మాకు ఈ పొలం కొనాలి, ఇంత డబ్బులు తక్కువైనా వాళ్ళని పంపించమను.
హ్మ్.
అది అప్పుగా కాదండి, అప్పుగా అయితే అది వేరే రకం. అమ్మాయి అడిగేది సహాయం సహాయం చేసేవాళ్ళు, అప్పుగా కాదు.
హ్మ్.
నువ్వు మాకు పంపించు, ఏంది మా మీ వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా, కార్లలో తిరుగుతున్నారు కదా అంటే ఏంటంటే నేను సంపాదించిన దాంట్లో నేను సంతోషంగా ఉన్నాను, నాకు ఏదో చిన్నపాటి ఇల్లు ఉంది, నా మా నాన్నగారికి ఆ హెల్త్ అయి బాగోవు, అవసరం వచ్చినప్పుడు నేను అర్ధరాత్రి ఏదో వెతుక్కోకుండా ఒక కారు కొనుక్కొని తిరుగుతున్నామండి.
అవును.
వాళ్ళకు ఎంత ఆస్తి ఉండి కూడా, సుమారుగా ఉన్నాయండి ఇల్లు అవి, ఎంత ఆస్తి ఉండి కూడా ఒక కారులో తిరిగే మనసు ఉండదండి. అంటే అంత ఫ్రీగా ఉండలేరు. మేమేదో ఉన్నామని మా మీద అసూయపడి ఉండేది, మీరు కార్లలో తిరుగుతుంటారు, మీ ఏమనుకో మీకేం బాగానే ఉన్నాయి కదా, ఇది పంపించమని అంటే పంపించమని అంటే దేనికి పంపిస్తారండి?
హ్మ్.
మీ సంపాదన మీది, మా సంపాదన మాది.
హ్మ్.
మేము మేము మాత్రం మా పెళ్ళాం పిల్లలు ఉండరా, వాళ్ళకి పెట్టుకోమా? తల్లిదండ్రులకు వాళ్ళకి, మా నాన్నకి లంగ్ క్యాన్సర్ అండి. లాస్ట్ సెవెన్ మంత్స్గా మేము ఫైట్ చేస్తున్నాం లంగ్ క్యాన్సర్ గురించి ఆయనకి.
హ్మ్. హ్మ్.
మేము ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా పెద్ద కర్మ అయ్యాక అమ్మాయిది ఆయన త్రీ డేస్ బెడ్ రిడన్ అయ్యాడండి. మేము రాలేకపోవడానికి కారణం అదే.
హ్మ్.
మేము నేను హాస్పిటల్ చుట్టూ ఆయన శ్వాస ఆడదు సరిగా, లోపల ఇంకా ఫ్లమ్ చేరింది, రాలేక ఇప్పుడు మొన్న గురువారం మధ్యాహ్నానికి వచ్చాము ఇక్కడ. ఇంకా శుక్రవారం మాట్లాడి ఇంకా ఈవినింగ్కి మాకు మీడియా సపోర్ట్ వచ్చింది. మేము మాట్లాడి అప్పటికి బా అప్పటికి తెలిసింది, కానీ లేకపోతే ఇది బయటకు వచ్చేదే?
హ్మ్. హ్మ్.
మేము అక్కడే ఉండింటే బయటకు వచ్చేదా ఇది? మేము చెప్పకపోయి ఉంటే ఇది అసలు వచ్చేదేనా?
అవును.
అంత గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఏముంది దీంట్లో? ఇంత పెద్ద సంఘటన ఇంత క్రూరంగా చేశారు, సమాజానికి తెలియాలి కదండి.
సార్ అంటే అంత క్రూరంగా అంటే ఒక మనిషిని ఆహ్, చంపేసి కత్తితో పొడిచి చంపేసి ఇంకా ఆ బాడీ పార్ట్స్‌ని కట్ చేయాలన్నంత క్రూరంగా అతను తన మీద ప్రవర్తించాడు అంటే ఆహ్, ఇలాంటి మనస్తత్వం ఉన్నందుకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా తనకి నచ్చజెప్పే ప్రయత్నం చేయలేదా అసలు?
అతను చేసి చేసింది లేదండి. చేసుంటే ఇంత దూరం ఎందుకు వస్తుంది?
హ్మ్.
వాళ్ళు నచ్చ చెప్పరండి.
హ్మ్.
ఇప్పటికి కూడా అతను ఏమన్నా రియలైజ్ అయ్యారా తప్పు జరిగింది మా వల్ల అని? లేదండి. బెయిల్ పెట్టుకుని బయటికి తిరుగుతున్నారు. మా బంధువులతో ఒక ఆయనతో మేము ఏదో మా మేము అక్కడ ఉన్నంత వరకు మేము గ్రూప్స్లో మాకు తెలిసిన ఫ్యామిలీ గ్రూప్స్లో అలా అలా తెలిసిన కమ్యూనిటీ నుంచి పంపించామండి.
హ్మ్. హ్మ్.
మా ఈ అమ్మాయి మా చెల్లెలు ఇలా జరిగింది, ఆమె ఒక స్టోరీ రాసి పంపిస్తే మీరు గ్రూప్లో ఎందుకు పెట్టాను, గ్రూప్ అడ్మిన్కి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడండి.
హ్మ్.
అతను షాప్కి వెళ్ళి మనుషులను తీసుకుని బెదిరించాడంటే, మీరు ఏం తెలుసుకో పని లేదా, నన్ను అడగ పని లేదా, నన్ను అడగకుండా పెడతారా, అబ్బాయి చేశాడు, చట్టం చూసుకుంటుంది, మీరు ఎందుకు పెడతారు అంటే వాస్తవమే కదా. మీ అతను పెట్టడంలో దాంట్లో తప్పే ఉంది.
అంటే సమాజం ప్రశ్నించడం కూడా వాళ్ళకి నచ్చట్లేదు.
అదేనండి, అది ప్రశ్నించకూడదు, వాళ్ళది తెలియకూడదు ఎవరికి తప్పు అనేది. అలాంటి బిహేవియర్ అతనిది. దాచిపెట్టి ఎలాగోలా ఏదో ఒకటి చేసి అతన్ని బయటికి తెచ్చుకోవాలి. అక్కడ తప్పు చేసామని రిగ్రెట్ ఎక్కడుందండి? బా ఇన్ని రోజులైంది, దాదాపు ట్వంటీ ఫోర్ డేస్ ఏమో అయింది అండి. బాబు ఎలా ఉన్నాడు, మీరు అసలు క్రిమేషన్ ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఒక క్వశ్చన్ లేదండి. మా బంధువుల్లో కానీ మాకు కానీ ఒక కాల్ లేదు, వాళ్ళ వాళ్ళ బంధువుల నుంచి ఎవరి దగ్గర నుంచి లేదండి. వాళ్ళు ఆల్మోస్ట్ వదిలేశారు. ఆ అమ్మాయి ప్లాన్డ్గా చ చంపాలనుకున్నారు, చంపారు. ఇప్పుడు బయటికి తీసుకురావాలనుకుంటున్నారు, తీసుకొస్తారు. మేము సా సామాన్యులమండి. మేము చేయాలనుకుంది మేము ఏ కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరిగి మేము న్యాయం కోసం ఫైట్ చేస్తాం. అంతవరకు ఫైట్ చేస్తూనే ఉంటామండి, వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు.
ఖచ్చితంగా అండి, మీకు న్యాయం జరగాలని మేము కూడా కోరుకుంటున్నాము. సో విన్నారు కదా మధులత విషయంలో ఏం జరిగింది, తనని ఎంత క్రూరంగా హింసించేవారు, అత్తమామలు, ఆడపడుచు, భర్త, వీళ్ళందరి నుండి ఎలాంటి సమస్యలను ఎదుర్కొంది ఒక ఆడపిల్ల అనేది ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అన్నయ్య చెప్పిందే విన్నారు. వాళ్ళు న్యాయం కావాలని చెప్పి కోరుకున్నారు. ఒక మనిషి డబ్బు మీద ఎంత ఆశ పెంచుకుంటే వారు వారు ఎంత నీచంగా ప్రవర్తిస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం. నిజానికి మన పెద్దవాళ్ళు ఎప్పుడు ఒకటే చెప్తూ ఉంటారు, మనం బతకడానికి డబ్బు సంపాదించుకోవాలి కానీ మనం సంప మన డబ్బు కోసమే మనం బ్రతకకూడదు అని చెప్తూ ఉంటారు. నిజంగా మనం బ్రతికేదే డబ్బు కోసం అయితే గనక ఒక మనిషి ఎంత నీచానికి ఒడిగడతాడో, ఎంత క్రూరంగా మారతాడో అనడానికి ఈ రోజు మధులతకి ఏదైతే జరిగిందో అదే నిదర్శనంగా నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మధులతకైతే న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలానే పోలీసులు కూడాను ఆ మధులత కేసులో పాజిటివ్గా ఉండాలని చెప్పి తనకి త్వరగా న్యాయం జరగాలని చెప్పేసి అయితే కోరుకుందాం.